Welcome to Mega9TV. నేను గ్రేసీ. తిరుమల వెంకన్నకు కానుకలు, నగదు విరాళాలు భారీగా అందుతున్నాయి. టీటీడీ నిర్వహిస్తున్న వివిధ పథకాలకు ఇవాళ ఒక్కరోజే కోటి రూపాయలు విరాళంగా అందింది. టీటీడీ ఆధ్వర్యంలో పనిచేస్తున్న పలు సంస్థలకు దాతలు విరాళాలను అందజేశారు. ఒడిశాకు చెందిన శివం కాండేవ్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ ఎస్వి ప్రాణదాన ట్రస్టుకు 20 లక్షలు, ఎస్వి గో సంరక్షణ ట్రస్టుకు 20 లక్షలు, స్విమ్స్ ట్రస్టుకు 20 లక్షలు, ఎస్వి సర్వశ్రేయాస్ ట్రస్టుకు 10 లక్షలు, ఎస్వి అన్న ప్రసాదం ట్రస్టుకు 10 లక్షలు విరాళంగా అందించింది. అదే రాష్ట్రానికి చెందిన బాలభద్ర డెవలపర్స్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ ఎస్వి గో సంరక్షణ ట్రస్టుకు 10 లక్షలు, ఎస్వి అన్న ప్రసాదం ట్రస్టుకు 10 లక్షలు విరాళంగా ఇచ్చింది. ఈ మేరకు శ్రీవారి ఆలయంలోని రంగనాయకుల మండపంలో టీటీడీ అదనపు ఈవో సిహెచ్ వెంకయ్య చౌదరికి కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకట ప్రసాద్ ఆధ్వర్యంలో ఆ కంపెనీల ప్రతినిధి why Raghavendra Vishwakarma విరాళాల డీడీలను అందజేశారు. అనంతరం దాతలకు శ్రీవారి దర్శన ఏర్పాట్లను చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు.
యథా జీవేమ శరదః సవీరాः పురస్తాద్ విశ్వరూపాణి ప్రతిమోన్నే శివం శీర్షమస్తి ప్రియతో రాజన్ ప్రియతమం ప్రియాణాం తస్మై తే సోమహవిషా విధేమ గుణగణాడంబరే కీర్తిలక్ష్మీ.
యథా మాతృమాన్ పితృమానాచార్యవాన్ బ్రూయాత్. బృహదారణ్యకోపనిషదిత్యాదేः వేదస్మృతిశిష్టైర్వా ప్రత్యక్షాను.